నా జీవితం ఏంటి? ఇలా వాక్యాలు చెప్పబడుతున్నాయి. ఈ వాక్యపు వెలుతురులో చెప్పబడిన వాక్కులు, చదవబడిన వాక్కులు, విన్నటువంటి వాక్కుల్లో నన్ను నేను పరిశీలన చేసుకోవద్దా? ఈరోజు నేను అబద్ధం ఆడినానా? లేకపోతే వారానికి ఒక సమయం పెట్టుకుని ఈ వారం నేను ఇంకా అబద్ధం ఆడానా? ఈ వారం నేను విన్నటువంటి వాక్కుల ప్రకారం జీవించానా? ఈ వారం నేను ఎవరినైనా అన్యాయంగా అక్రమంగా వాళ్ళ మీద కోప్పడ్డానా? నేను ప్రేమతో తాకాల్సినటువంటి వ్యక్తులను ప్రేమతో తాకకుండా చేత్కరించుకున్నానా? ఎవరినన్నా నా మాట చేత గాయపరిచానా? యేసుక్రీస్తు వారి ప్రేమను చూపించాల్సినటువంటి నా పెదవుల ద్వారా నేను ఆ పని కాక ఇంకేమన్నా చేసినానా? ఇవన్నీ పరిశీలన చేసుకోవద్దు, జీవితాల్ని సరి చేసుకోవద్దు. యేసుక్రీస్తు వారు నమ్మదగిన వాడు, తన రక్తధారల్లో మనల్ని ఎప్పుడు కడుగుతూ ఉంటాడు. ఎప్పుడు మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆ ఒప్పుదల కావాలి. యేసుక్రీస్తు వారి యొక్క సిలువ దగ్గరికి మనము చేరాలి. యేసుక్రీస్తు వారు నువ్వు ఎంత ప్రేమించావు అనేది చెప్తే ఈ దినాన మనకి ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. నేను ఎంతగా ప్రభువును ప్రేమిస్తున్నాను ఆలో.